విఘ్నేశ్వర షణ్ముఖ పార్వతీ సమేత పరమేశ్వరాయన్ మహా. Ramadevi astro and vastu ఛానల్ని వీక్షిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం. అక్టోబర్ మాసంలో గ్రహ సంచారం ఈ విధంగా ఉంది. రవి కన్యలో సంచరిస్తూ 17వ తేదీన తులలోకి ప్రవేశిస్తాడు. మిథునంలో సంచరిస్తున్న కుజుడు 20వ తేదీన కర్కాటకంలోకి ప్రవేశిస్తాడు. కన్యలో సంచరిస్తున్న బుధుడు 10వ తేదీన తులలోకి ప్రవేశించి 19 రోజులు అక్కడే సంచరించి 29వ తేదీన వృశ్చికంలోకి ప్రవేశిస్తాడు. గురువు వృషభంలో సంచారం చేస్తున్నాడు. తులలో సంచరిస్తున్న శుక్రుడు 13వ తేదీన వృశ్చికంలోకి ప్రవేశిస్తాడు. శని కుంభంలో వక్ర సంచారం చేస్తున్నాడు. రాహు మీనంలోను, కేతువు కన్యలోను సంచారం చేస్తున్నారు. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకుని తులారాశి వారికి అక్టోబర్ మాస ఫలితాలు ఎలా ఉన్నాయి, చిన్న చిన్న పరిహారాలు ఏం చేసుకోవాలో చూద్దాం. చిత్తా 3, 4 పాదాలు, స్వాతి 1, 2, 3, 4 పాదాలు, విశాఖ 1, 2, 3 పాదాలు కలిపి తులారాశిలో ఉంటాయి. తులారాశికి అధిపతి శుక్రుడు. తులారాశి వారికి ఈ మాసం చాలా అనుకూలంగా ఉంటుంది. ధన ఆదాయం బాగుంటుంది. విలాసవంతమైన వస్తువులను కొనుగోలు చేస్తారు. స్థలాలు లేదా వాహనాలను కొనుగోలు చేస్తారు. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యపై ఏకాగ్రత తగ్గడం వల్ల విద్యపై ఆసక్తి తగ్గుతుంది. శ్రద్ధ పెట్టి చదవడం వల్ల మంచి ఫలితాలను సాధిస్తారు. క్యాంపస్ సెలక్షన్స్కి వెళ్లే విద్యార్థులకు ఈ మాసం మంచి ఉద్యోగం లభిస్తుంది. విదేశాలకు వెళ్లే విద్యార్థులకు ఈ మాసం వాయిదా పడే అవకాశం ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి రెండవ వారం తర్వాత అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగం చేస్తున్న వారికి కార్యాలయాల్లో శ్రమ అధికంగా ఉంటుంది. ప్రైవేటు ఉద్యోగం చేసేవారికి కోరుకున్న చోటికి బదిలీలు అవుతాయి. వ్యాపారస్తుల విషయానికి వస్తే వ్యాపారం చాలా లాభదాయకంగా ఉంటుంది. అయినప్పటికీ అంతకు మించిన ధన వ్యయం కూడా ఉంటుంది. భాగస్వామి వ్యాపారస్తుల మధ్యన ఎప్పటి నుంచో ఉన్న చిన్న చిన్న అభిప్రాయ భేదాలు తగ్గుముఖం పడతాయి. వివాహ ప్రయత్నాలు చేసేవారికి మాసం చాలా అనుకూలంగా ఉంటుంది. వివాహం అయిన వారు జీవిత భాగస్వామితో కలిసి ఆనందంగా ఆహ్లాదంగా గడుపుతారు. బంధుమిత్రులతో కలిసి విందు వినోదాల్లో పాల్గొంటారు. సంతానం గురించి ఎదురు చూసేవారు ఈ మాసం శుభవార్తలను వింటారు. ఇల్లు, స్థలాలు వంటివి కొనుగోలు చేస్తారు. విలాసవంతమైన వస్తువుల నిమిత్తం అధిక ధనవ్యయం చేస్తారు. చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పటికీ ఈ మాసం అంతా అనుకూలంగానే ఉంటుంది. ఇవి కేవలం గోచార ఫలితాలు మాత్రమే. గోచార ఫలితాలు పూర్తిగా జన్మజాతక చక్రంపై ఆధారపడి పనిచేస్తాయి. కనుక తమ జన్మజాతక చక్రాన్ని విశ్లేషణ చేయించుకోవాలి అనుకునేవారు కింది నెంబర్కు వాట్సాప్ చేసి కన్సల్టేషన్ తీసుకోండి. తులారాశి వారి అనుకూలతను పెంచుకోవడానికి, ప్రతికూలతను తగ్గించుకోవడానికి గోధుమ పిండితో చేసిన తీపి పదార్థాలను ఆదివారం రోజున పంచిపెట్టడం ద్వారా అంతా మంచే జరుగుతుంది.